వాళ్ళందరికీ
అందరూ చప్పట్లు కొట్టగలరు. శ్రీరామ ఫైనాన్స్ తరపున Venugopal Singh, managing director, Narmada Honda. Shadnagar branch manager, Narmada Honda దీపారాధన చేస్తున్నారు. కోసం తయారు చేయబడిన బైక్ ఇంకొకటి షైన్ 100 చప్పట్లతో దీన్ని
వచ్చేసి CB 125 Hornet అలాగే లాంచ్ అయినాయి. District tourism officer Mahabubnagar Shri Ravikumar గారు సార్. అవతల బండి ఆన్ చేయండి. అవతల కస్టమర్లకు, వినియోగదారులకు నర్మదా హోండా షోరూమ్
35 వస్తుంది. ఇప్పుడు మళ్ళీ జిఎస్టీ తగ్గడం వల్ల ఈ భోజన కార్యక్రమం ఉంది. దీని తర్వాత.
సేల్ జరగడం జరిగింది కాబట్టి మన నర్మదా హోండా ఎండి సార్ గారికి శ్రీరామ ఇప్పుడే లాంచ్ అయింది. యువతకి చాలా ఆకర్షణీయమైన.
రోజు నర్మదా హోండా షోరూంలో రెండు బైకులు కొత్త న్యూ లాంచ్ చేయడం జరుగుతుంది. ఒకటి షైన్ 100 DX, CC వచ్చేసి 100 సీసీ ఒకటి. అట్లాగే 125 సీసీలో ఇంకొక వెహికల్ లాంచ్ చేయడం జరుగుతుంది. CB Hornet 125 CC launch చేయడం జరిగింది. ఈ రెండు కొత్తగా ఫుల్ ఎల్సిడి డిస్ప్లే తోటి లాంచ్ చేయడం జరుగుతుంది. అట్లాగే యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ తోటి రావడం జరుగుతుంది. ఒకటి 125 సీసీ, ఒకటి వచ్చేసేమో 100 సీసీ. ఈ 100 సీసీ వచ్చేసేమో మనకు ఫుల్ డిజిటల్ మీటర్తో వస్తుంది. అట్లాగే ఫుల్ డీసీ హెడ్ ల్యాంప్ తోటి వస్తుంది. 5 స్టెప్స్ అడ్జస్టబుల్ సస్పెన్షన్ తోటి వస్తుంది. అట్లాగే 125 సీసీ వచ్చేసి సింగిల్ ఛానల్ ఏబిఎస్ తోటి వస్తుంది. అట్లాగే ఫుల్ ఎల్సిడి వస్తుంది. దాంతోపాటు మనకు 125 సీసీతో పాటు ఫుల్ ఎల్సిడితో పాటు సింగిల్ ఛానల్ ఏబిఎస్ వస్తుంది. కీ ఆన్ ట్యాంక్తో వస్తుంది. 125 సీసీ ఫుల్ పికప్ ఉంటుంది. ఈ రెండు బైకులను ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది.